Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం రాష్ట్రమంతటా వ్యాపించిపోయిన ఇసుక అక్రమ దందాలు, మరొక పక్కన అధికార దుర్వినియోగం. ఈ రెండు తెలుగుదేశం పార్టీని ఏ స్థాయికి ప్రజల్లో దిగజార్చబోతూ ఉన్నాయి? నిజంగానే ఈరోజు రాష్ట్రంలో ఇసుక ఫ్రీగానే దొరుకుతూ ఉందా? లేదు, ఇసుక ఎక్కడ అక్రమాలే జరగటం లేదు, అంతా న్యాయంగానే జరుగుతుంది అని ఎవరైనా సరే కూటమి తరపు నుంచి ఒక్క అభ్యర్థి అయినా చెప్పగలిగే స్థాయిలో ఈ రోజున ఇసుక దొరుకుతోందా? మరొక పక్క ఎవరికి వాళ్ళు అధికారం వచ్చింది అనగానే ఎంత విర్రగి వేగుతారో, ఏమేం పనులు చేయటానికల్లా బయలుదేరిపోతారో, అసలు గెలిచింది ఎవరు, అధికారం అనుభవిస్తోంది ఎవరు, వాళ్ళందరికీ ఈ అధికారంలో ఉన్న ఈ అధికారులు మొత్తం వత్తాసు పలికి ఎస్ మేడం అని చేతులు కట్టుకొని సెల్యూట్లు కొట్టి లక్షల లక్షల రూపాయలు గిఫ్ట్లు ఇవ్వటం, బర్త్డే పార్టీలు చేయటం ఎందుకు జరుగుతోంది? ఏమి సాధించటానికి ఇదంతా జరుగుతోంది? ఈ రోజున రాష్ట్రంలో ఇసుక ఎంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతోంది అనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అందులో ఉన్న ఆ బెల్లపు గడ్డ యొక్క తీపి రుచిని ఈ నాయకులకి చూపించి వెళ్ళాడు. ఐదు సంవత్సరాల్లో ఇసుక మీద ఎంత దోచుకోవచ్చు, ఏ రేంజ్లో మనం ఏమైనా చెయ్యొచ్చు అనే విషయాన్ని ఆయన చూపించాడు. ఆహా, వాళ్ళు మొత్తం వైసీపీ నాయకులే ఇదంతా దోచేసుకుంటారు, రేపు మనం వచ్చే తరువాత మనం కూడా ఇలాగనే సంపాదించాలి. ఈరోజు రాష్ట్రంలో జరుగుతోంది అదే. ఇసుక అక్రమ రవాణాలు కావచ్చు, లేకపోతే దాని మీద ఎంతకు పడితే అంత రేటుకి దాన్ని అమ్మటం కావచ్చు, ఇసుక మీద జరుగుతున్న అక్రమాల్లో మొత్తం అంతా కూడా ఈ ఒక వ్యవస్థీకృతం అయ్యే పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి. ఇలా వ్యవస్థీకృతం అయిపోయింది అని అంటే కనుక అవినీతి మొత్తం కేంద్రీకృతమై ఎవరో ఒకళ్ళ చేతిలోకి వెళ్తుంది. ఇక వాళ్ళకి డబ్బులే డబ్బులు, పోసుకున్నోడికి పోసుకున్నంత అనే స్థాయికి ఇది ఎదగబోతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జేసీ ప్రభాకర్ రెడ్డి తన ఒక్క నియోజకవర్గంలో ఇసుకని ఒక ఇరవై ఐదు మంది విచ్చలవిడిగా అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్లే అయినప్పటికీ కూడా నేను వార్నింగ్ ఇస్తున్నాను, మానుకోండి, ఇలాంటివి చెయ్యొద్దండి, ప్రజల్లో పలుచన కాకండి, చులకన చేయకండి, పార్టీని నాశనం చేయకండి అని ఆయన మీడియా ముఖంగా, వీడియో ముఖంగా మరి సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ ఉన్నాడంటే చూడండి ఇసుక ఏం రేంజ్లో అక్రమ రవాణా జరుగుతోంది, అక్రమ దందా జరుగుతోంది అనేది.
అంటే తాడిపత్రి నియోజకవర్గంలో మాత్రమే ఇది ఒక్క చోట మాత్రమే జరిగింది అని అనుకుంటే మనంత అమాయకులు ఇంకెవరూ ఉండరు. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులోనూ ఈ అక్రమ సా ఈ దందా జరుగుతూనే ఉంది. ఒక పక్కన ఇలా అక్రమ దందాల మీద డబ్బుల మీద డబ్బులు పోగేసుకుంటుంటే మరొక పక్కన అధికార దుర్వినియోగం. చిలకలూరిపేటకి చెందిన Prattipati Pullarao ఎమ్మెల్యే గారి భార్య ప్రత్తిపాటి వెంకట కుమారి పుట్టినరోజు వేడుకలు, పదహారు లక్షల రూపాయలతోటి ఒక కాస్ట్లీ బహుమతులు. ఈ పోలీసు దుస్తుల్లో ఉన్న ఈ అధికారులు మొత్తం వచ్చి ఆవిడ ముందు సలాములు చేయటం, ఆవిడకి సెల్యూట్లు కొట్టటం, దగ్గరుండి కేకు కట్ చేయించటం, ఎందుకు ఇదంతా? ఇదంతా దేనికి తార్కాణం? ఇదే ప్రత్తిపాటి వెంకట కుమారి ఎన్నికల ముందు కొంగు పట్టి అడుక్కుంటున్నానమ్మా, ఈసారి మాకు ఓట్లేసి గెలిపించండమ్మా అని గెలిచిన తరువాత ఏం చేస్తోంది? పుట్టినరోజు పండగలు చేసుకోవాలి అనుకుంటే మీ ఇంట్లో మీరు చేసుకోండి, మీ ఆయన మీరు కలిసి, లేదో మీ అబ్బాయి మీ అమ్మాయి కలిసి అల్లుడు కో కోడళ్ళతోటి ఘనంగా మనవాళ్ళతోటి చేసుకోండి, ఎవరు వద్దన్నారు? ఈ పోలీసు ఆర్భాటాలన్నీ చేసినందుకే మీకు మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అంతటి గట్టి బుద్ధి చెప్పారు చిలకలూరి ప్ర ప్రజానీకం. ఇక ఇప్పటికీ కూడా మారకుండా ఇదే రకంగా జరుగుతోంది అని అంటే చిలకలూరిపేటలో కేవలం ఇలాంటి అధికార దుర్వినియోగమే కాదు, ఇసుక దందాలు కానివ్వండి, రియల్ ఎస్టేట్ దందాలు కానివ్వండి, ఎక్కడెక్కడ ఉన్న ఆస్తులు మొత్తం మీద కన్నెయ్యనివ్వండి, బార్లని ఆక్రమించుకోవటానికి చేసే ప్రయత్నాలు కానివ్వండి, ఇకపోతే కేబుల్ టీవీలు కూడా ఆక్రమించుకునే ప్రయత్నాలు కానివ్వండి, మొత్తం ఫినిష్ చేసేశారు. కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా కాలేదు. గౌతమ్ ఏమిటి నువ్వు చేస్తున్నావు, వీళ్ళ మీద ఏమిటి నువ్వు నోటికొచ్చినట్టు వాగుతున్నావు అని మాట్లాడే సిగ్గులేని ఎదవలందరికీ నేను చెప్తూ ఉన్నాను. మరి కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా కాలేదు. అధికార దుర్వినియోగం, అవినీతి, అసహ్యం పుట్టించే పనులు ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? ఈ రోజుకి ఈ రోజున చంద్రబాబు నాయుడే తన మంత్రివర్గంలో ఉన్న మంత్రులకు కానీ తన ఎమ్మెల్యేలకు కానీ వార్నింగ్ ఇచ్చే స్థాయికి ఈ అవినీతి పెళ్ళుబుకుతోంది. రెండు నెలల్లోనే ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడే వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తున్నాడు. వాళ్ళ మీద సీక్రెట్గా వాళ్ళకే తెలియకుండా ఏ రోజున ఏం చేశారు అని ఎక్కడెక్కడి నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు తెప్పించుకుంటే రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గుండె పగిలిపోయినంత పని అయింది.
చేపల చెరువుల పేరుతోటి వందల ఎకరాల్లో ఉన్న ఈ సరస్సుల మొత్తంలో ఉన్న చేపల చెరువుల మీద ఆధిపత్యం కావాలి, దాని మీద వచ్చే డబ్బు కావాలి. వెంకటరెడ్డి మైనింగ్లో కనపడకుండా పోతే ఆయన్ని వెతుకు పట్టుకునే పనిలో పెద్దలుంటే, ఓ పక్కన ఇదే అదే ఇసుకను ఇష్టం వచ్చిన రీతిన అమ్మేసుకుంటూ ఏది పడితే అది చేసేస్తూ ఉన్నారు అని అంటే ఎందుకేనా వీళ్ళకి అధికారం కావాల్సింది? ఎందుకా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి కూటమిని తీసుకొచ్చి అధికారంలో పెట్టుకుంది? ఇది కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒక్కళ్ళకే అని అనుకుంటే మాత్రం పొరపాటే. దీంట్లో కాదేది కవిత కనర్హం అన్నట్టుగా ఎవరి దగ్గర ఉన్నా సరే ఆ ఎమ్మెల్యే సీటు ఎంత పని చేస్తుందో చూడండి. ఇలాంటి పనులన్నీ చేయటానికి ఏ party, Telugu Desam party, Janasena party, B J P party అని చెప్పుకోవటానికి లేదు. బీజేపీ పార్టీ కేంద్ర స్థాయిలో జరిగే వాళ్ళ మంతనాలు కానీ ఏదైనా జరగనివ్వండి, రాజ్యసభలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలందరూ బీజేపీలోకి కొంతమంది వెళ్ళిపోతారు, టీడీపీలో కొంతమంది వస్తారు, మరి జనసేనలో కొంతమంది వస్తారు. అందరూ కలిసి ఈ ఎంపీల మొత్తాన్ని ఖాళీ చేసే ప్రయత్నం చేస్తారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి పనులు చేసేవి చాలా చేశాడు. ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు అయినప్పటికీ ఆయనకి ఏమాత్రం అవసరం లేకపోయినప్పటికీ ఒక నలుగురిని ప్రోత్సహించి మరి ఆయన వాళ్ళకి ఇన్ఛార్జి పదవులు కూడా ఇచ్చాడు. అక్కడ వాళ్ళకి తరువాత ఎమ్మెల్యే సీట్లు ఇవ్వకపోనివ్వండి ఇరవై నాలుగులో పోటీ చేయటానికి, మరి వాళ్ళందరినీ ఎందుకు రానిచ్చాడు? వాళ్ళందరూ చేసిన పనులు ఏమిటి అని అంటే ఇవే. వీటన్నిటిని చూసి ఈ కూటమి నాయకులకు కూడా కన్నుగుట్టింది. వాళ్ళు సంపాదించినంత మొత్తం మనం సంపాదించాలి, వాళ్ళు వేసిన వెర్ర వీగిన వెర్ర ఈ వెధవ వేషాలు మొత్తం మనము వెయ్యాలి. ఎందుకు ఈ వెంకట కుమారికి ఏమాత్రం పదవి ఉందని ఈ పోలీసులందరూ వచ్చి ఆవిడకి పదహారు లక్షల రూపాయలతోటి గిఫ్ట్ ఇచ్చారు? అందరూ బర్త్డే పార్టీ గురించో వాళ్ళు కేక్ కట్ చేయించిన దాని గురించో మాట్లాడుకుంటున్నారు. కానీ లోపాయికారీగా జరిగిన ఈ పార్టీ ఖర్చులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి ఆవిడకి ఇచ్చిన ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావచ్చు, అవన్నీ ఎందుకు చేస్తున్నారు అని అంటే జరిగేదే. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడే Prattipati Pullarao ని తిట్టినంత పనిచేశాడు. మీ సౌలభ్యం కోసం, మీ పరిపాలన సజావుగా జరగటం కోసం బదిలీలు చేసుకోండి అని అంటే కౌంటర్లు ఓపెన్ చేసి పెట్టేశారు. జాతీయ రహదారికి వచ్చిన కాంట్రాక్టర్లను సైతం డబ్బులు అడిగిన ఈ వెంకట కుమారి మళ్ళీ టోల్ గేట్ దగ్గర ఓ వంద రూపాయలు టోల్ కట్టి దాటి వెళ్ళిపోవటానికి నానా యాగి చేసేసింది. ఎన్నికల ముందు మాత్రం అయ్యా నేను మిమ్మల్ని కొంగు చాచి అడుగుతున్నాను, బ్రతిమలాడుతున్నానని వెధవ నాటకాలన్నీ కట్టి ఈ రోజున ఏం పని చేస్తోందండి? ఈ పోలీసులందరితోటి సెల్యూట్ చేయించుకోవటమా ఆమె చేసే పని? ఎందుకైనా ఆమె కొంగు బట్టి అడుక్కుంది.
తన కొడుకేదో ఉత్తముడు, అతను అంత ఉత్తమ పురుషుడు లేడన్నట్టు Prattipati Pullarao మాట్లాడుతూ ఉంటే ఆయన ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లోనే ఆ కొడుకుని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ కంపెనీ పేరు మీద అయితే ఆరోపించారో ఆ కంపెనీ పేరుతోటి లావాదేవీలు జరిపినట్టుగా ఎన్నికల అఫిడవిట్లోనే ఉంది. Prattipati Pullarao ఈ ఆ కంపెనీకి మా అబ్బాయికి ఏమిటి సంబంధం అని అన్నాడు. మరి ఆ ఎన్నికల అఫిడవిట్లో ఆ కంపెనీ పేరుని ఎలా మెన్షన్ చేసుకున్నాడు? దాంతో లావాదేవీలు ఉన్నట్టుగా ఎలా చెప్పుకొచ్చాడు? ఇంకా ఈ చిలకలూరిపేటకు నేను కాక ఇంకెవరు అని అనేది ఎందుకేనా? మీరు గాక ఎవరు అని అంటే ఇలాంటి పనులు చేస్తే మీరు మాత్రం కాదు, వేరే ఎవరైనా ఉంటారు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఈ రాజకీయం అని అనగానే ఏదో ఒక అక్రమాలు చేయటానికి, అన్యాయాలు చేయటానికి, ఆక్రమణలు చేయటానికి, ఇలా ఇలాంటి దిక్కుమాలిన చేష్టలు మొత్తం చేయటానికి అన్నట్టుగా పడి ఉంటే ఎందుకు వీళ్ళకి అధికారం ఇచ్చింది ప్రజలు? ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం అని గొప్ప గొప్ప మాటలు చెప్పుకోవచ్చు, కానీ ఆచరణలో కనిపిస్తోంది అక్రమ దందాలు, అవినీతి పనులు, ఇక్కడ అధికార దుర్వినియోగం. ఇంతకు మించి ఏం కనిపిస్తోంది? వీళ్ళు ఇలా ఇదే విధంగా సజావుగా ముందుకు నడిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అనే నమ్మకం మనకు ఎలా కలుగుతుంది చెప్పండి? ఇదే ఈరోజు kundabaddalu.